గత ప్రభుత్వంలో ఇళ్ల పట్టాలిచ్చి పేద ప్రజలను ఆదుకుంది తెలుగుదేశం పార్టీయేనని, అయితే ముఖ్యమంత్రి మరియు ఒంగోలు శాసనసభ్యులు అబద్ధాలతో ప్రజలను మోసం చేస్తున్నారని టీడీపీ నాయకులు ఆరోపించారు. వారు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు అర్హత లేని వాళ్లకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారని, వాటికి ఆధారాలు కూడా తమ వద్ద ఉన్నాయని వారు ఆరోపించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసరావు, పట్టణ అధ్యక్షులు కటారి నాగేశ్వరరావు, బండారి మదన్, శశిభూషణ్ తదితరులు పాల్గొన్నారు.
లబ్ధి చేకూర్చే విధంగా లోన్స్ ఇచ్చి వాళ్ళని తమ కాళ్ళ మీద తాము నిలబడే విధంగా ఇన్నోవా కార్లు, జేసీబీలు ఇచ్చి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ పెట్టి విదేశీ విద్య పెట్టి ఇన్ని కార్యక్రమాలు చేస్తే వాటన్నిటిని కూడా రద్దు చేసి ఈరోజు ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన 27 పథకాలను రద్దు చేశాం. బీసీలకు సంబంధించిన ఆదరణ అనేక విదేశీ విద్యా పథకం వాళ్ళకి సంబంధించిన లోన్స్ మొత్తం రద్దు చేశాం. అన్ని వర్గాలకి వాళ్ళు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా చేయకుండా నీ ఇష్టారాజ్యంగా వ్యవహరించి అందరికిచ్చే పథకాలు నేనేదో ఇచ్చానని చెప్పి చెప్పటం అనేది ఇది చాలా దుర్మార్గం.
ఫైండ్ అవుట్ చేసినటువంటి అనర్హుల లిస్టు ఈ పసుపు రంగులో పూర్తి చేసింది. ఇది ఒక 15 వరకు ఒక అరగంటలో చూసి తీసుకో. దీంట్లో ఇంటి పన్ను, ఇప్పుడు నివసిస్తున్న వారి ఇంటికి ఈ పన్ను కడుతున్నారు. కొత్తగా ఇప్పుడు జగనన్న లేఅవుట్లో వాళ్ళకి ఇది వచ్చింది, ఇల్లు వచ్చింది. అనర్హులు పాపం పని పిల్లకి మాత్రమేనా ఇల్లు ఉందని చెప్పి ఇల్లు ఇవ్వలేదట ఆయన పని పిల్లకి. చూడండి ఇవన్నీ ప్రూఫ్స్. వీళ్ళందరికీ సొంత ఇల్లుండి, అసలు వీళ్ళ పేర్ల మీద సొంత ఇల్లుండి పన్నులు కడతా ఉంటే వీళ్ళందరికీ ఇళ్ళు వచ్చినాయి. ఎవరు వీళ్ళందరూ? వైసీపీ కార్యకర్తలు, నాయకులు వీళ్ళందరూ. చూడండి.